శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి అక్టోబర్ నెల మాస ఫలితాల గురించి తెలుసుకుందాం. మరి వృశ్చిక రాశి వారికి ఈ నెలలో రెండు శుభగ్రహాలు మీకు మార్పు చెందడం జరిగింది. ముఖ్యంగా గురుగ్రహం అక్టోబర్ తొమ్మిది నుంచి వక్రగమనంలోకి రావడం ఒకటి, అక్టోబర్ ఇరవయో తారీఖున కుజగ్రహం అష్టమం నుంచి భాగ్యంలోకి రావడం, ఈ రెండు కూడా జాతకుడికి ఒక మంచి శుభ ఫలితాలు వచ్చినట్టే మనం భావించాలి. ముఖ్యంగా వెరీ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ వృశ్చిక రాశి వారికి గురువు సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఏమైందంటే ఈ వివాహ విషయంలో ఒకటి, అలాగే ఎఫ్ఐఆర్లో ఉన్నవాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్న వాళ్ళ యొక్క వివాహ నిర్ణయం ఏదో కారణం వల్ల ఆగిపోవడం కానీ, ప్రేమికుల మధ్య మనస్పర్ధలు రావడం కానీ, లేదంటే మీకు బాగా ఈ సంబంధం కుదిరితే బాగుండు అనుకున్నటువంటి వివాహ సంబంధం మధ్యలో ఆగిపోవడం కానీ జరిగి ఉంటే, మరి ఈ నెల అక్టోబర్ తొమ్మిది తర్వాత తిరిగి ఇంకొకసారి ప్రయత్నం చేయడం వల్ల ఆగిపోయిన పెళ్లి ప్రయత్నాలు తిరిగి ప్రారంభమై ఒక కొలిక్కి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రేమికుల మధ్య అవగాహన ఏర్పడి పెళ్లి విషయంలో ఒక డేటు కూడా నిర్ణయించుకునే అవకాశం ఉన్నది. మొత్తం మీద ఏంటంటే ఈ జాతకులకి ఎస్పెషల్లీ వృశ్చిక రాశి వారికి అక్టోబర్ తొమ్మిది నుంచి గురువు బలవంతుడు అవ్వడం వల్ల ఆర్థిక సంబంధించిన విషయాలు, కుటుంబ సంబంధించిన విషయాలు, అలాగే మీ వాక్చాతుర్యం హండ్రెడ్ పర్సెంట్ అనుకూలించి ఆర్థిక పరంగా మిమ్మల్ని అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యుల సహకారం ఏర్పడుతున్నట్టుగా ధనస్థానం బలం పెరుగుతూ ఉంటుంది అన్నమాట. అలాగే పంచమ స్థానం మీలో ఉన్నటువంటి సామర్థ్యం పెరుగుతుంది, మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మరి ప్రస్తుతం రాహు పంచమంలో ఉంటూ ఈజీ మనీ, స్పెక్యులేషను, ఈ జోదం, ఏదో బలహీనతలు, అటువంటి వ్యసనాల మీద కొంతవరకు ఆసక్తి కలగడం కానీ, లేదా ఆల్రెడీ దాని కొర దానిలో కొంత ఇన్వాల్వ్మెంట్ అయి కొంత డబ్బు పోగొట్టుకోవడం కానీ నైంటీ నైన్ పర్సెంట్ జరిగి ఉండాలి. ఇప్పుడు ఆటోమేటిక్గా ఎప్పుడైతే పంచమ స్థానాధిపతి మీనరాశి అయినటువంటి డిపాజిటర్ గురువు బలవంతుడు అవుతాడో ఆటోమేటిక్గా రాహు తన చెడు ప్రభావాన్ని తగ్గించుకొని జాతకుడు తన వ్యసనాల నుంచి బయటపడి మంచి మార్గంలో వెళ్ళే అవకాశం ఉంది. ఒక విధంగా జాతకుడు నడవడికలో వ్యక్తిగతంగా మార్పు వచ్చి మంచి డీసెంట్ బిహేవియర్తో చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. మొత్తం మీద ఏదన్నా గురుబలం సంపూర్ణంగా ఈ జాతకుడికి గతంలో కన్నా ఒక వంద రెట్లు ఎక్కువగా లభించబోతుంది. ఇక కుజుడు మరి అష్టమ స్థానంలో ఉన్నాడు. జనరల్గా అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కొన్ని ఆకస్మిక సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మరి ఎటువంటి జరగచ్చు? అష్టమం అంటే ఆకస్మిక ధనలాభం కూడా జరగచ్చు. అంటే ఏ రూపేణా అంటే ఇన్సూరెన్స్ ద్వారా, లేదంటే మీకు ఎవరన్నా మీ యొక్క పెద్దవాళ్ళు ఎవరన్నా మీ పేరుని ఏదో కొంత ఆస్తి రాసి వాళ్ళు మరణించడం వల్ల కానీ, లేదంటే వాళ్ళకి ఎవరు వారసులు లేకపోవడం వల్ల, వాళ్ళు కాలగమనంలో కలిసిపోవడం వల్ల వారు ఆస్తి మీకు సంక్రమించడం కానీ, లేదా ఇన్సూరెన్స్ అంటే మీకు కావచ్చు, మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఇన్సూరెన్స్ చేయించుంటే ఆకస్మికంగా ఇన్సూరెన్స్ ధనం లాంటిది కూడా ఈ సమయంలో మీకు ఈ కుజగ్రహ అనుగ్రహంతో లభించే అవకాశం ఉంది. అలాగే ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటారో వాళ్ళు దగ్గర ఉన్నటువంటి స్థిరాస్తి విలువలు పెరగడం వల్ల, వ్యక్తిగతంగా మీ వద్ద ఉన్నటువంటి ఆస్తి పెరగడం వల్ల చాలా వరకు ఈ సమయంలో మీ యొక్క ప్రాపర్టీ వాల్యూస్ పెరుగుతాయి. దాని ద్వారా మీకు మార్కెట్లో విలువ కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఫర్ the same time మరి కొంతవరకు ఈ సమయంలో ఈ స్థిరాస్తి సంబంధించినటువంటి గొడవలు కానీ, ప్రాబ్లమ్స్ కానీ, లావాదేవీలు ఏమన్నా ఆక్రమణలు, ఈ అటాచ్మెంట్లు, లేదంటే ఏమన్నా ఈ కూలగొట్టడాలు, పడగొట్టడాలు అటువంటి ఏమన్నా కూడా మీకు అక్టోబర్ ఇరవయో తారీఖు లోపల జరిగే అవకాశం ఉంది. కాబట్టి మరి ఒకసారి మీ స్థిరాస్తి ఏమైనా దూర ప్రాంతంలో కానీ మీకు అందుబాటులో లేకుండా ఉంటే ఒకసారి దాన్ని పరిశీలించుకొని దాన్ని జాగ్రత్త పెట్టుకోవడం మంచిది. అయితే అక్టోబర్ ఇరవై తర్వాత ఏమవుద్దంటే మనకి కుజుడు భాగ్యస్థానంలోకి నీచ స్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే పెద్దగా దానివల్ల వృశ్చిక రాశి వారికి ఏం ఉపయోగం ఉండదు. నీచలో ఉండడం వల్ల అయితే బలం తగ్గిపోదు. కానీ వ్యక్తిగతంగా కొంత సామర్థ్యం తగ్గడం వల్ల జాతకుడు తన యొక్క పనుల్లో వేగం తగ్గుతూ ఉంటుంది. గతంలో అంత ధైర్యంగా ముందుకు వెళ్ళలేకపోతుంటాడు. ఏ పని చేద్దామన్నా ఏదో విధంగా వెనక్కి లాగుతుంటాడు. ఆ తర్వాత చేద్దాం, తర్వాత చూద్దాం అనుకుంటూ ఉంటాడు. సో ఈ విధమైనటువంటి బలహీనత జాతకుడికి ఏర్పడే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ముఖ్యంగా వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి మరి ఈ విధంగా అనారోగ్య సమస్యలు కానీ, భర్త వల్ల కొంత ఇబ్బందులు కానీ, భర్త ప్రవర్తనలో కొద్దిగా మార్పు గమనించడం కానీ, భర్త యొక్క బలహీనతలు, కొంత చెడు అలవాట్లు మీకు బయటపడి వాటి వల్ల ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఇటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఫర్ the same time తోడబుట్టిన వారి వల్ల, అన్నదమ్ముల వల్ల కొంతవరకు విరోధాలు, ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉన్నది. సో ఇక శుక్రగమనాన్ని పరిశీలిస్తే అక్టోబర్ పదమూడు వరకు పన్నెండో స్థానంలో శుక్రుడు స్వక్షేత్రగతుడు అవటం వల్ల జాతకుడికి అన్ని సౌకర్యాలు లభిస్తూ ఉంటాయి. వాహనం కానీ, ఖరీదైన వస్త్రాలు కానీ, బంగారు ఆభరణాలు కానీ జాతకుడు లేదా జాతకురాలికి లభించే అవకాశం ఉంది. అలాగే జాతకుడు తన స్థాయిని పెంచుకునే నిమిత్తం, తన సౌందర్యాన్ని పెంచుకునే నిమిత్తం కొన్ని మెలకువలు, అలాగే కొంత ధనాన్ని వెచ్చించి కొంత ఇంప్రూవ్మెంట్ చేసుకునే అవకాశం ఉంది. మరి ఇంచుమించుగా మనకి మరి అక్టోబర్ పదమూడు తర్వాత ఈ కుజుడు రాశిలోకి అంటే వృశ్చిక రాశిలోకి శుక్ర ప్రవేశం అన్నది కొంతవరకు జాతకుడిలో ఉన్నటువంటి బలహీనతలు ఒకేసారి విజృంభించి కొత్త పరిచయాల కోసం, కొత్త రుచుల కోసం ఎదురు చూసే అవకాశం ఉండదు, కానీ దానికోసం ప్రయత్నం చేయడం అవుతూ ఉంటుంది. ఇదే సమయంలో కొంతవరకు పరిచయం లేని వ్యక్తులతో పరిచయం అవడం వల్ల కానీ, వేరే క్యారెక్టర్ లేని వ్యక్తులు కలవడం వల్ల కంప్లీట్గా మీ యొక్క గుడ్ will నాశనం అయ్యే అవకాశం ఉంది. ఓవరాల్గా సింపుల్గా చెప్పాలంటే స్త్రీల వల్ల ఇబ్బందులు, నష్టాలు కలిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ శుక్రుడు వృశ్చిక రాశిలో ఉన్నంత వరకు ఈ వృశ్చిక రాశి వారు క్యారెక్టర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయంలో మోసపోకుండా జాగ్రత్తగా ఉంటే మిగతా అన్నీ అనుకూలంగా ఉన్నాయి. అయితే గురుబలం బాగోవటం వల్ల జాతకుడు బలహీనం పడకుండా కొంతవరకు దాని నుంచి బయటపడవచ్చు. కానీ ప్రస్తుత స్థితి కుజుడు బలహీన స్థితి, నీచ స్థితి, శుక్రగమనం ఇవన్నీ కూడా జాతకుడికి ఒక విధంగా వ్యసనాలకి లోనయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి దాని నుంచి జాగ్రత్త పడితే మంచిది. ముఖ్యంగా ఈ నెలలో జాతకులు కుజగ్రహ, రాహుగ్రహ, శనిగ్రహాలకి ఖచ్చితంగా పరిహారం చేసుకోవాల్సిందే. అలాగే రవిగ్రహానికి కూడా పరిహారం చేసుకోవాలి. ఎందుకంటే కుజ శనులకి షష్టాష్టక స్థితి ఏర్పడింది, అలాగే రవి శనులకు కూడా ఈ స్థితి ఏర్పడింది. మరి ఇవన్నీ స్థితి వల్ల జాతకుడు కొంతవరకు అనూహ్య సంఘటనలు ఏర్పడడం, ప్రభుత్వం ద్వారా వ్యతిరేకత, ఇలాంటి కొన్ని చికాకులు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి మరి వీటి నుంచి బయటపడాలంటే సాధారణంగా ఈ అక్టోబర్ నెలలో మనం అనుకుంటున్నాం కాబట్టి ఏదైనా ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా దేవతల యొక్క అనుగ్రహం ఎంత ముఖ్యమో పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా అంతే ఇంపార్టెంట్గా ఉంటుంది. మరి అటువంటి పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందేవాలనుకున్న వాళ్ళకి మరి ఈ అక్టోబర్ రెండో తారీఖున వస్తున్నటువంటి మహాలయ అమావాస్య అన్నది ఒక సంవత్సరంకి ఒకసారి వచ్చే ఈ రోజునాడు మాత్రం ఖచ్చితంగా అందరూ కూడా అంటే సాధ్యమైనంత వరకు ఈ గ్రహాల పీడలతో ఉన్నవాళ్ళు, కొంతవరకు ఈ పితృదోషాలు, పితృశాపాలు, సర్పదోషాలు ఉన్నట్టు వారికి ఈ మహాలయ అమావాస్య రోజు విధి విధానంగా మీ యొక్క ఆచార వ్యవహారాన్ని అనుసరించి ఏదైనా దేవాలయంలో అక్కడ ఉన్నటువంటి పండితులకి తగు విధమైనటువంటి మరి ఈ బియ్యం మొదలగువి ఇచ్చి వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతవరకు దా వారికి ఉపయోగపడేటటువంటి అవసరాలకు తగినటువంటి బియ్యం, పప్పులు మొదలగునవి ఇవ్వడం వల్ల మీకు పితృరూపంలో వాళ్ళు సంతోషిస్తారు. అలాగే ముఖ్యంగా మీరు ఎవరినైతే ఉద్దేశించి చేద్దాం అనుకుంటున్నారో, ఒకవేళ మీ తండ్రి గారు లేదంటే మీ తాతగారు ఎవరు ఉంటారు, వారు ఏ వయసులో మరి వా మీ నుంచి దూరం అయ్యారో ఆ వయసులో ఉన్నవారిని, అంటే ఏ క్యాస్ట్ అయినా పర్లేదు, ఆ వయసులో ఉన్నవారిని ఆ రోజు వీలైతే మీకు కుదిరితే బట్టలు పెట్టచ్చు, కడుపు నిండా భోజనం పెట్టచ్చు. ఈ విధంగా చేయడం వల్ల మరి పితృదేవతల అనుగ్రహం పొందుతారు. అలాగే మరి మీకు ఏదన్నా గోవుకి ఈ విధంగా ఆహారం పెట్టినా కూడా ఆ దోషం నుంచి, అంటే వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి చేసుకోవాలి తప్ప మరి పెద్దగా చేయగలిగే వాళ్ళు గొప్పగానే చేసుకోవాలి. ఏమాత్రం అవకాశం లేని వారు ఆ రోజు కూడా గడవని వారు ఆ విధంగానే చేసుకోవాలి. చేయటం ఇంపార్టెంట్ తప్ప పెద్దగా చిన్నదన్నది కాదు. కాబట్టి ఇది ఒకటి కంపల్సరీగా చేయండి. అలాగే కంపల్సరీగా ఈ అక్టోబరు చివరిలో వస్తున్నటువంటి ఇంచుమించుగా ముప్పై ముప్పై ఏడు తారీఖుల్లో వచ్చినటువంటి మరి మాస శివరాత్రి రోజు కూడా ఈ విధి విధానంగా శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల సమస్త దోషాలు తొలగాలంటే సింపుల్గా శివారాధనని మించింది లేదు. ముఖ్యంగా ఇప్పుడు శని శని వక్రించి ఉన్నాడు కాబట్టి శివునికి మీరు ఆరాధించడం వల్ల గతంలో వచ్చిన ఫలితం కన్నా వంద రెట్లు ఫలితం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి అటువంటి శివుణ్ణి మీకు ఏ రోజు ఇష్టమైతే ఆ రోజు పూజించడం వల్ల కూడా ఈ మరి ఈ రాహువు, శని, కుజ, రవిగ్రహాల దోషాల నుంచి బయటపడే అవకాశం ఉంది. ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని నవగ్రహ స్తోత్ర పారాయణ చేయడం వల్ల కూడా గ్రహాల అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. స్వస్తి.